నేను doctor Srikanth, consultant psychiatrist, Spandana hospital, Vijayawada. ఈ వీడియోలో నేను మీకు డెలీరియంని ఎలా నివారించవచ్చు దాని గురించి నేను మీకు వివరిస్తాను. కిందటి వీడియోలో డెలీరియం లక్షణాలు, అది ఎలా గుర్తించడం చెప్పాను. ఆ వీడియోలో చెప్పినట్టుగా డెలీరియం అనేది యూజువల్గా రోజుల నుంచి వారాల వరకు ఉండొచ్చు. కానీ కొద్ది మంది శాతంలో, ఒక 15 మంది శాతంలో కొన్ని నెలల పాటు ఉండటం జరుగుతుంది. సరిగా గుర్తించి మనం నయం చేయకపోతే ప్రాణహాని అనేది ఉండొచ్చు. రిస్క్ ఆఫ్ మోర్టాలిటీ అనేది కొంత పర్సెంట్ ఉంటుంది కాబట్టి మనం సరిగా ఐడెంటిఫై చేసి పేషెంట్ని ట్రీట్ చేయాల్సిన బాధ్యత డాక్టర్ మీద ఉంటుంది. సో దీంట్లో ట్రీట్మెంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే ఫార్మకలాజికల్, నాన్ ఫార్మకలాజికల్, మందులు కాకుండా ఇతరత్ర పనులు చేసి మనం ఆ డెలీరియంని ట్రీట్ చేయడం ఎలా అనే దాని గురించి నేను మీకు వివరిస్తాను. మందుల గురించి వచ్చినట్టయితే యాంటీసైకోటిక్స్ అనేవి పేషెంట్ ఒకవేళ బాగా నిద్రపోకపోయినా, బాగా అగ్రెసివ్గా ఉన్నా, ట్రీట్మెంట్కి సహకరించకపోవటం, లేకపోతే క్యాన్లాస్ కానీ ఏమైనా ఉన్నప్పుడు అవి లాగేసి పీకేసేసి లేసి వెళ్ళిపోవటం, మనం ట్రీట్మెంట్ ఇస్తున్నా కానీ సహకరించకపోవటం, ఏదన్నా ఇస్తున్నా కూడా వాళ్ళు ఏదో చేస్తున్నారని భయంతో అగ్రెసివ్గా ఉన్నట్లయితే వాళ్ళని యాంటీసైకోటిక్స్ ఇచ్చి పేషెంట్ని ఆ అగ్రెషన్ తగ్గేటట్టు చేయొచ్చు. నిద్ర పట్టడానికి బెంజోడైపిన్స్ అనేది ఓ చిన్న మోతాదులో ఇవ్వటం జరగచ్చు. అవి కాకుండా ఇంకా సపోర్టివ్ కేర్ అంటే మెడికల్ కేర్, నర్సింగ్ కేర్, ఏదైనా బీపీ ఏదైనా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా దాన్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేసి నయం చేయటం, ఫ్లూయిడ్స్ సరిగా ఇవ్వటం. So supportive nursing and medical care జాగ్రత్తగా తీసుకొని ఐడెంటిఫై చేసి ట్రీట్ చేసినట్టయితే ఈ డెలీరియం అనేది నివారించవచ్చు. నాన్ ఫార్మకలాజికల్ అంటే మందులు కాకుండా ఇంకే పద్ధతులు చేసి, సహజంగా ఏంటంటే పేషెంట్ హాస్పిటలైజ్ అవుతారు, ఏదైనా ఆపరేషన్ గురించో ఏదైనా హాస్పిటల్ అవుతారు. హాస్పిటల్ అడ్మిట్ అయినాక పెద్ద వయసు వాళ్ళలో ఆపరేషన్ చేసిన తర్వాత ఈ ప్రాబ్లం మనం చూడొచ్చు. సో వాళ్ళలో ఏంటంటే కొన్ని రకాల పద్ధతులు పాటించినట్లయితే, ఉదాహరణకి ఆపరేషన్ అయినాక కొంతమందికి ఈ కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడుంది ఏంటో తెలియకపోవచ్చు. సో వాళ్ళకి మనం తరచుగా మనం ఎక్కడున్నాం ఏంటి అనే ప్రదేశం, ఎక్కడున్నాం, టైం ఎంత అయింది అనే దాని గురించి మనం తరచుగా వాళ్ళకి చెప్తూ ఉండటం, చుట్టుపక్కల సరౌండింగ్స్ ప్రశాంతంగా ఉండేటట్టు చూసుకోవటం, ఎదురుగా ఏదన్నా ఉంటే క్లాక్స్ కానీ అలాంటి ఏదైనా పెట్టి మనం వాళ్ళకి ఏంటంటే పలానా టైం అయింది అనేది మనం చెప్పేటట్టు చేయొచ్చు. వాళ్ళు సరైన ఆహారం కరెక్ట్గా తీసుకుంటున్నారా లేదా అనేది మనం చూసుకుంటూ ఉండాలి. మోషన్ కానీ యూరిన్ కానీ సరిగా పాస్ చేస్తున్నారా లేదా అనేది చూసుకుంటూ ఉండాలి. ఇంకా ఏంటంటే వాళ్ళు న్యూట్రిషన్ అంటే సరైన ఆహారం మంచిగా తీసుకుంటున్నారా లేదా గమనించడంతో పాటు ఈ కేర్ కూడా తీసుకున్నట్టయితే, సో అండర్లయింగ్ కాజ్ ఐడెంటిఫై చేసి ట్రీట్ చేయటం, అవసరమైన కొద్ది మందులు, కొన్ని రకాల పద్ధతులు పాటించినట్లయితే ఈ డెలీరియం నుంచి మనం పేషెంట్ని బయటికి తీసుకురావడం జరుగుతుంది.